ఇదిగో చూడండి, వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1 అయితే వచ్చేసింది. సో మనం లోపలైతే వచ్చేసాము. బ్యాగ్ హోల్డర్స్ చూడండి, చాలా స్పేషియస్ అయితే ఉంది. వచ్చు చైర్ కార్, ఇది ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ చూపెడతాం మీకు, రండి. సో ఇది వచ్చి ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ అండి. ఇది
ఈ ట్రైన్ సామర్లకోట స్టేషన్ చేరుకుంటుంది.
భయ ట్రైన్ ఒక స్పీడ్ చూడండి, 127, 128. సో చూడండి భయ, మనం ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. Hey hi guys, welcome back to my channel Maxwell Vlogs. So ప్రస్తుతం ఇవాళ మనం విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నామండి. ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం ఇవాళ మనం ఫ్రమ్ విశాఖపట్నం To సికింద్రాబాద్. సో చూడండి భయ, విశాఖపట్నం రైల్వే స్టేషన్ అయితే ఉన్నాం మనం ఇప్పుడు. సో ప్రస్తుతం టైం చూడండి, ఇంకా 10 నిమిషాలు ఉంది 2 గంటలకి. నేను ఇవాళ ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి 20708 Vande Bharat Express from Visakhapatnam to Secunderabad. So మన డిపార్చర్ టైం వచ్చి ఫ్రమ్ విశాఖపట్నం 2:30 AM బయలుదేరుతుంది ట్రైన్. అండ్ మనం దాదాపు 11:25 మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే చేరబోతున్నాము. మనం అయితే లోపలైతే వచ్చేసాం. సో ఈ టికెట్ కాస్టింగ్ నాకు వచ్చి ఫ్రమ్ విశాఖపట్నం To సికింద్రాబాద్ ఈ వందే భారత్ నాకు 1400 చేంజ్ అయితే అయిందండి నాకు. ఇదిగో చూడండి, వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1 అయితే వచ్చేసింది. సో జర్నీ కన్నా చూసుకుంటే మనం ఒక 8 hours 55 minutes journey అయితే చేస్తున్నాం. 8 hours 55 minutes journey అయితే చేస్తున్నాం. అండ్ కిలోమీటర్స్ గురించి మాట్లాడితే 699 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాం. అండ్ చూడండి భయ, మనమైతే వచ్చేసాము C8 coach దగ్గర అయితే వచ్చేసాము. సరే నడవండి, లోపలైతే పోదాం ఇప్పుడు. సో మనం లోపలైతే వచ్చేసాము. ఇది వాష్రూమ్ అండి, ప్రస్తుతం చాలా నీట్గా ఉంది కదా. సో మొత్తం వాటర్ బాటిల్స్ ఫిల్ లోపలైతే పెడుతున్నారు ఇప్పుడు. సో మన సీట్ నెంబర్ వచ్చి 68, 68 ఇక్కడ వా 68 నాకైతే ఇచ్చారు. పనిచేస్తుంది, రెండు పని చేస్తుంది. సో కింద సైడ్ చూస్తే మనకి ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారండి, కాల్ స్ట్రెచ్ చేయడానికి. అండ్ కింద చూసుకుంటే మనకి ఛార్జింగ్ పోర్టల్ అయితే ఇచ్చారు, ఇటు సైడ్ అటు సైడ్. సో కోచ్, మన కోచ్ వచ్చి 3:2 అండి ఇది, ఎందుకంటే 3 కదా, 3:2, 3:2 స్పేషియస్గా ఉంది మనకి ఇక్కడ లగేజ్ మీద పెట్టడానికి. సో ఇది చైర్ కార్ అండి, మన కోచ్ చైర్ కార్ ఇది. ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ చూపెడతాం మీకు, రండి. సో ఇది వచ్చి ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ అండి, ఇది 2+2 ఇది.
ఈ సీట్స్ చాలా వైడర్ ఉంటుంది, ఇంకా చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది ఎగ్జిక్యూటివ్ చైర్ కార్లో. సో ఎగ్జిక్యూటివ్ చైర్ కార్లో ఈ ఫుట్ రెస్ట్ మనకు కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి when compare to chair car. And ఇక్కడ వెనకాల కుషన్స్కి ఇచ్చారు ఇట్లా. సో చాలా బాగుంది. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1 అయితే పెట్టారు. సికింద్రాబాద్ వందే భారత్ అండి ఇది. చూడండి, ఇటు సైడ్ కెమెరా ఇచ్చారు, ఇటు సైడ్ కూడా ఇచ్చారు, అండ్ ఇటు సైడ్ కూడా ఇచ్చారు కెమెరా. ట్రైన్ గురించి మాట్లాడితే ఎక్సెప్ట్ ఆన్ థర్స్డే అన్ని డేస్ అయితే అవైలబుల్ అయితే ఉంది మనకు ఫ్రమ్ విశాఖపట్నం To సికింద్రాబాద్. ఈ ట్రైన్ కనుక మనకు ఫస్ట్ ఇనాగ్రల్ రన్ చూసుకుంటే 12th March 2024 అయితే స్టార్ట్ అయిందండి. అండ్ కమర్షియల్ రన్ వచ్చి 13 March 2024 అయితే స్టార్ట్ అయింది. అండ్ ఇది వచ్చి మనకు సౌత్ సెంట్రల్ రైల్వే డివిజన్ అయితే ఆపరేట్ అయితే అవుతుంది. సో ఈ ట్రైన్ రూటింగ్ కనుక చూసుకుంటే అండి, ఇది వయా విశాఖపట్నం, సామర్లకోట జంక్షన్, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఖమ్మం, మళ్ళీ దాని తర్వాత సికింద్రాబాద్ అయితే వెళ్తుంది. యాక్చువల్లీ బిఫోర్ మనకి ఏలూరు స్టాప్ అయితే లేకుండే, సో ఇప్పుడు రీసెంట్గా యాడ్ చేశారనుకుంటా, ఒక అప్డేట్ అయితే వచ్చింది మనకి ఏలూరు స్టాప్ ఉందని. మన ఛానల్ని ఫస్ట్ అయితే మీరు విజిట్ చేస్తున్నారు, వెరీ వామ్ welcome to మా ఛానల్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంది భయ్యా, ఎందుకంటే ఇలాంటి జర్నీస్ మీకు ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. సో రండి, టైం వేస్ట్ చేయకుండా మనమైతే ఇప్పుడు లోపల వెళ్ళిపోతాం. సో ఈ ట్రైన్కి మొత్తం 8 స్టాప్స్ అయితే ఇచ్చారండి, including source location and destination. అండి ఆ బీప్ సౌండ్ వస్తుందా, ఇప్పుడు డోర్స్ ఆటోమేటిక్లీ క్లోజ్ అయిపోతుంది. చూడండి, క్లోజ్ అవుతుంది డోర్,
दरवाजे बंद हो रहे हैं।
అయిపోయింది, ఇక స్టార్ట్ అయిపోయింది ట్రైన్.
ఈ ట్రైన్ సామర్లకోట స్టేషన్ చేరుకుంటుంది. यह ट्रेन సామర్లకోట स्टेशन पर पहुंचने वाली है। We are approaching Samarlakota station.
భయ మనం జర్నీ యొక్క ఫస్ట్ స్టాప్ అయితే వచ్చాము, సామర్లకోట జంక్షన్. స్టేషన్ కోడ్ వచ్చి SLO and ఇక్కడ 2 minutes halt. చూడండి, మనం సామర్లకోట జంక్షన్ నుంచి బయలుదేరుతున్నాం ఇప్పుడు.
మూసుకుంటున్నాయి.
తలుపులు మూసుకుంటున్నాయి భయ్యా, చూసుకోండి. చూడండి, క్లోజ్ అయిపోయింది. సో గాయ్స్, మనం వచ్చి రాజమండ్రి స్టేషన్కి అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి RJY. ఇక్కడ వచ్చి మనకు 2 minutes halt. చాలా మంది అయితే ఎక్కుతున్నారు చూడండి రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి. అండ్ చూడండి, మన ట్రైన్ అయితే బయలుదేరి రాజమండ్రి స్టేషన్ నుంచి అండి.
భయ ట్రైన్ ఒక స్పీడ్ చూడండి, 127, 128. సో చూడండి భయ, మనం అయితే ఏలూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇప్పుడు ఇక్కడ just 1 minute halt and station కూడా వచ్చి EE. So ఈ రూట్లో మనకు శతాబ్ది ఎక్స్ప్రెస్ ఉంటుంటే కూడా చాలా బాగుంటాయి కదా మనకు, ఎందుకంటే ఈ రూట్లో వందే భారత్ కూడా ఉంది, వేరే రూట్స్ మన విజయవాడ టు చెన్నై శతాబ్ది కూడా ఉంది. సో ఇక్కడ అట్లీస్ట్ ఒక జన శతాబ్ది లేకుంటే శతాబ్ది ఎక్స్ప్రెస్ పెడితే మనం విశాఖపట్నం నుంచి విజయవాడ దాకా పెడితే చాలా మంచిగా ఉంటుండే. సో భయా మనమైతే వచ్చేసాము విజయవాడ రైల్వే స్టేషన్కి. స్టేషన్ కూడా వచ్చి బీసైడే. ఇక్కడ వచ్చి మనకు 5 మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. సో చూడండి మన ట్రైన్ ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇలా వెళ్తుంది మళ్ళీ సికింద్రాబాద్కి. సో ఇప్పుడు దాకా మనము ఫ్రమ్ విశాఖపట్నం టు విజయవాడ వచ్చి 349 కిలోమీటర్స్ అయితే కవర్ అయితే చేసాము. సో ఇంకా 348 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేయాలా మనము ఫ్రమ్ విజయవాడ టు సికింద్రాబాద్. సో చూడండి భయ, మనం ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి KMT అని ఇక్కడ ఒక 1 మినిట్ హాల్ట్. సో నడవండి, ఇప్పుడు లోపల వెళ్ళిపోదాం భయ, మళ్ళీ ఎప్పుడు డోర్ బంద్ అయిపోతే తెలియదు. సో భయ మనం అయితే వచ్చాము Warangal railway station. Station code వచ్చి WL and ఇక్కడ వచ్చి 2 మినిట్స్ హాల్ట్. సో దీని తర్వాత మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతా చేరబోతున్నాము. అండ్ మన ట్రైన్ 30 మినిట్స్ లేట్ అండి, ఎందుకో వందే భారత్ ఫస్ట్ టైం లేట్గా నడుస్తుంది. మేబీ సికింద్రాబాద్ చేరేటప్పుడు మేబీ ఆన్ టైం వెళ్ళిపోతుంది అనుకుంటా, ఆ గ్యాప్లో కవర్ చేసుకుంటా అనుకుంటా కాజీపేట నుంచి సికింద్రాబాద్ దగ్గర. సో భయ అట్ లాస్ట్ మనమైతే వచ్చేసాము Secunderabad railway station. So on time అయితే ఆన్ టైం వచ్చేసిందండి 11:25కి. సో ఆ 30 మినిట్స్ గ్యాప్ అయితే కవర్ అయితే చేసేసినారు మనం కాజీపేట నుంచి మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దాకా. సో ఆ రూట్లో కొంచెం ఫాస్ట్ అయితే తెచ్చారు. సో టైం అయితే కవర్ అయిపోయింది. అండ్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండండి మనకు ఈ వందే భారత్లో ఫ్రమ్ విశాఖపట్నం టు సికింద్రాబాద్. అండ్ నేను ఈ బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నాను. ఈ బ్లాగ్ ఏది నచ్చిందంటే like, share and subscribe. Until then take care of yourself and bye.